Welcome to our channel maata muchata. Manchu Manoj ఈరోజు తండ్రిగా ప్రమోషన్ పొందాడు. ఆయన భార్య bhuma mounika reddy పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని manchu Lakshmi అలాగే manchu manoj సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. తను గర్భం దాల్చిన విషయాన్ని మనోజ్ దంపతులు గత ఏడాది డిసెంబర్లోనే సోషల్ మీడియా వేదికగా అభిమానులకు వెల్లడించారు. ఈ క్రమంలోనే మౌనిక ప్రెగ్నెన్సీ గురించి కొందరు లేనిపోని వార్తలు ప్రచారం చేస్తున్నారు. ఆమె కవల పిల్లలకు జన్మనివ్వబోతుందని రాసుకొచ్చారు. సదరు వార్తలపై మనోజ్ స్పందించాడు. కాగా మనోజ్ భూమా మౌనిక గత ఏడాది మార్చి 3న ప్రేమ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. మంచు లక్ష్మి నివాసంలో ఈ వేడుక చాలా వైభవంగా జరిగింది. ఇక మౌనికకు అప్పటికే ధైరవ్ అనే కొడుకు కూడా ఉన్నాడు. ఇద్దరు కలిసి కొత్త బిజినెస్ కూడా మొదలుపెట్టినట్లుగా రీసెంట్ గానే వారు తెలియజేశారు. తమ ఫ్యామిలీ ఫోటోలు కూడా మనోజ్ మౌనిక అప్పుడప్పుడు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే గత ఏడాది డిసెంబర్ నెలలో మౌనిక ప్రెగ్నెంట్ అని మనోజ్ తెలియజేసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా నేడు మౌనిక పండంటి పాపకి జన్మనిచ్చినట్లుగా manchu Lakshmi సోషల్ మీడియా వేదికగా తెలిపింది. ఈ సందర్భంగా పాపకు ముద్దు పేరు కూడా మనోజ్ మౌనిక పేర్లలో ఫస్ట్ లెటర్స్ వచ్చేలా ఎంఎం పులి అని పెట్టామని ప్రకటించారు. ఈ విషయాన్ని manchu Lakshmi తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలియజేసింది. మనోజ్ మౌనిక మరోసారి తల్లిదండ్రులయ్యారు. మా ఇంట్లో దేవత వచ్చింది. మనోజ్ మౌనిక దంపతులు పాపకి జన్మనిచ్చారు. అన్నగా ధైర్యం సంతోషిస్తున్నాడు. అప్పుడే తనకి ఎంఎం పులి అని నిక్ నేమ్ కూడా పెట్టాము. శివుడి ఆశీస్సులు ఈ ఫ్యామిలీపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను అంటూ manchu Lakshmi ట్విట్టర్లో పోస్ట్ చేసింది. దీంతో manchu Lakshmi పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. రెండు యానిమేటెడ్ ఫోటోలను కూడా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ పోస్ట్ చూసిన manoj mounika అభిమానులు ఈ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. పండంటి ఆడబిడ్డకు జన్మనివ్వడంతో మంచు కుటుంబ సభ్యుల్లో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వారంతా చాలా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంతో manchu manoj అభిమానులంతా ఈ దంపతులకు కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.